ఇది కొయ్యి తోటకూర. చీరాల సైడు, బాపట్ల సైడు ఉన్న వాళ్ళందరికీ తెలుస్తుంది. అంకుల్ అక్కడి నుంచి ఇత్తనాలు తెచ్చారు. కోసిన కొద్దికి కొయ్యి తోటకూర వస్తుంది. ఎంత బాగుందో చూడండి. కోసేస్తాను ఇప్పుడు. అన్నీ కలగలిపి వేసేస్తామే మన కూరలో. ఇట్లా కోసిన కొద్దికి పెరుగుతుందండి. ఎంతో బాగుంటుంది. చాలామంది మాది చీరాల అని రాశారు. అంకులాలు చదువుకుంది, మా మామయ్య గారు జాబ్ చేసిందంతా చీరాలే. మేమందరం హైదరాబాద్లో ఉన్నాం. నా అత్తమ్మ వచ్చేసారు. ఎంత బాగుందో చూడండి అసలు కొయ్యి తోటకూర. మళ్ళీ చిగురు వచ్చేస్తుంది చూసారా. ఇది కోసేసా, ఇది ఇక్కడ పెట్టుకుందాం.